హాయ్, హలో, నమస్తే, welcome to my channel SP natural vlogs. నేను మీ సీత. కట్ చేస్తే ఈరోజైతే మూడో శనివారం అండి. సప్త శనివారాల వ్రతంలో మూడో శనివారం. ఇక 2 వారాలు అలా కాకుండా ఈరోజు మాత్రం ఇంకొంచెం పెందలాడ లేసా. 2:30కే లేసా అండి. అస్సలకి లేసినందుకు నాకు అసలు బాధే లేదు, చాలా సంతోషంగా ఉంది. ఒక్కరోజు నిద్ర పోతే ఏం పర్వాలేదు అనిపించింది. స్వామివారి సేవ చేసుకోవడానికి ఇంకొంచెం మంచిగా చేయాలి అని అనే ఆలోచన ఎంతసేపటికి. ఆ రోజైతే ముందు రోజైతే నాకు నేటి నిద్రే పట్టదండి. మెలకువచ్చిద్దో రాదో, తెల్లారిపోద్దేమో, బ్రహ్మ ముహూర్తంలో చేయాలి అని అనే ఆలోచనతో అసలు ఆ రోజు ముందు రోజైతే నిద్రే పట్టదండి. ఇక ఈరోజైతే మాలలు ఇంగ్లీష్ బంతి పూలతో గులాబీ పూలతో అయితే ఇలా కట్టాండి. ఇక సన్నజాజి పూలు అయితే 3 రోజులు ఎలా ఉంచేసేసి ఇలా మాల అయితే అరేంజ్ చేసుకున్నా. ఈరోజు దీపాలు కూడా అండి ఎక్కువ నా కాడున్న దీపాల వరకు 7 శనివారాలు 7 వెరైటీలుగా పెడదామని ఇలా అయితే కామాక్షమ్మ దీపం అయితే పెట్టేసుకున్నా. ఈ 2 రోజులు పెట్టకపోవడానికి కారణం అండి వాతావరణం చేంజ్ అయింది కదా, కొంచెం ఆరోగ్యపరంగా కూడా చేంజ్ అయింది. అందుకనే ఈ 2 రోజులకి వాయిస్ ఓవర్ ఇవ్వలేక ఇంకా పోస్ట్ పోన్ చేశా అంతే. ఈ ఆకులు మాత్రం మన గార్డెనింగ్లో అండి. ఐడియా ఉండాలి కానండి, ఎక్కడి నుంచో అవి ఇవి తీసుకొచ్చి ఆర్భాటాలు చేయవసరం లేదు. మన గార్డెనింగ్లో వాటితోనే ఇలా అందంగా అలంకరించుకోవచ్చు. కనకాంబరాలు కూడా మన గార్డెనింగ్లో. అక్క మీరు పెట్టుకోరు అన్నీ అలంకరించుతారంటే నాకు ఇలా పూజలు చేసేటప్పుడు అయినా సరే రోజైనా సరే అండి పెట్టుకునే కన్నా ఇలా స్వామికి అలంకరించడం చాలా ఇష్టం. ఇక్కడ శనివారాల వ్రతం అనే కాదండి, మామూలుగా అయినా సరే నాకు దేవుడికి అలంకరించడం చాలా ఇష్టం. ఏంటంటే నాకు ఒకళ్ళు చెప్పింది బాగా గుర్తండి, మనం దేవుడికైనా ఎవరికైనా ఏదైనా చేస్తే అది మనకి రిటర్న్ కంపల్సరీగా వచ్చిద్దని. స్వామికి మాలలు అర్పించినా సరే మనకి అంటే పూలనంటే ముత్తైదుతనం అట్లా అలా నేను అందుకేనండి మందిరంలో కూడా పసుపు కుంకుమ అమ్మవారి కాడ ఎప్పుడూ ఉంచుతూ ఉంటా. ఆ తల్లి మనకి ఎప్పుడు అలా ఉంచాలి, పచ్చగా చూడాలనని. అదేనండి నాకు కామెంట్స్ కూడా వచ్చాయి ఫస్ట్లో, పసుపు కుంకుమ అలా పెడుతున్నారు ఏం చేస్తారక్క అని. నేనండి ఇప్పుడు మన కార్తీక మాసం వచ్చింది, శ్రావణ మాసం వచ్చింది, పండగలు వస్తూ ఉంటాయి. పసుపు కుంకుమ వేయటం ముగ్గులలో, లేకుంటే గడప కాడ పసుపు వేయడం అలాంటివి. కాళ్ళకైతే పూసుకోనండి, ఇలా గడపల కాడ అలా ముగ్గులో వేస్తూ ఉంటా. ఇలాంటి వ్రతాల్లో ఎక్కువ క్వాంటిటీలో వాడుతూ ఉంటాం కదా. ఇక అంతే మిగలదులేండి, నేను చిన్న చిన్న కుందుల్లోనే పెట్టుకున్నా, చాలా బాగా అనిపించిద్ది. అయితే మన వాళ్ళు లక్ష్మీ అమ్మవారిని పెట్టలేదా అని అడిగారండి.
ఆ పటంలో అండి లక్ష్మీ అమ్మవారు ఉన్నారు, అయ్యవారు కూడా ఉన్నారు, వెంకటేశ్వర స్వామి గారు. ఇక రెండు కలిసి ఉన్నాయి కాబట్టి నేనైతే అమ్మవారిని అయితే పెట్టలేదండి. ఇక వినాయకుడిని పెట్టుకుంటా. మళ్ళీ ఇటైతే ఈరోజు స్పెషల్గా కామాక్షమ్మ దీపం, ఇంకొక వారం అయితే వేరే దీపాలు అట్లా. నా కాడున్న నేను ఎప్పుడైనా గుళ్ళకు వెళ్తానండి గాజులు వీటన్నిటి కోసం చూడను, ఏమైనా కొత్త వెరైటీగా దీపాలు ఉన్నాయేమని చూస్తా ఎక్కువ. బోర్లో వీటన్నిటిని కన్నా కూడా కొత్తగా వెరైటీగా ఏవైనా ఉన్నాయా మనం తీసుకొని దీపాలనని అని ఆలోచిస్తూ ఉంటా. అది కాకండి గుడికాడ తీసుకున్న దీపాలు కానీ ఏమైనా సరే కొంచెం పవర్ఫుల్ దీపాలు అన్నట్టుగా అయితే ఫీల్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే ఆ ప్రాంగణంలో అంతా ఒక మంచి వైబులతో ఉంటుంది కాబట్టి ఆ దీపాలు ఏవైనా తీసుకున్నా సరే ఒక మంచి వైబ్ ఉంటుందని నాకు ఆలోచన అంతే. ఇక నాకైతే తెలిసిందైతే చెప్తున్నా అండి. ఇక్కడైతే మీతో మాట్లాడుకుంటూ అన్నీ అలంకరించుకున్నాం. ఇంకొంచెం అలంకరించుకోవడానికి తమలపాకులతో కూడా ఇలా అయితే చేసా. ఇవి అరిటాకులు కాదు, మామూలుగా షోయింగ్ చెట్లు ఉంటాయి కదా, అవి రెండు కోసుకొచ్చేసి ఇలా అలంకరించా. చాలా బాగా అనిపించింది. ఈరోజు కూడా అండి ఇంగ్లీష్ బంతి పూలతో మాలైతే కట్టేసా, మధ్యలో గులాబీలో వేసేసి ఇలా మాలైతే కట్టేసుకున్నా. ఇక పూజ అయితే స్టార్ట్ చేస్తున్నా. ఈరోజు మాత్రం వంటల గురించి మాత్రం అసలు నేను షేర్ చేయదలుచుకోలేదండి. నాకు ఎక్కువ వంటలు ఇవన్నీ పెట్టుకునే కన్నా పూజ కాడ ఎక్కువ టైం స్పెండ్ చేయడం ఇష్టం అండి నాకు. అష్టోత్తరాలు చదవటం కానీ, పాటలు వినటం కానీ అవి. ఇక్కడైతే ఇక పూజ అయితే స్టార్ట్ చేస్తున్నా. నేను ఈరోజు అయితే పాల తాలికలు చేశానండి. ముందు రోజే పాలు తీసుకొచ్చుకొని ఉంచుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా. పాల తాలికలు అయితే ఉదయాన్నే చేసాను. మనకి ఎప్పుడైనా తేలిక ఉన్న పిండి వంట ఏదైనా ఒకటి వండుకుంటే సరిపోద్దండి. నేను పిండి ప్రమిదల కోసం ఎట్టా బియ్యం నానబెడుతున్నా కదా అని ఎక్కువ క్వాంటిటీలో నానబెట్టేసేసి ఈరోజైతే పాల తాలికలు చేశాను. అలా మేనేజ్ చేసుకుంటే అండి మనకి పని తొందరగా అయిద్ది, ఎక్కువ పూజ కాడ స్పెండ్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ పెట్టకుండా ఉన్నా సరే అండి, ఒక దీపం వెలిగించి ఒక పుష్పం సమర్పించి దేవుని పటం ముందల కూర్చొని అష్టోత్తరాలు చదివినా సరే మనకున్న దోషాలు అనేవి తొలగిపోతాయని అయితే 100% నమ్ముతా అండి. ఒక దీపం వెలిగించామంటే మనం అసలుకి దాని పవర్ వేరు, మనకి వేరే వైబ్స్ అనేవి తెలుస్తూ ఉంటాయి. నేనైతే అలానే అనుకుంటా అండి. ఎవరైనా శాస్త్రంలో ఏమంటారంటే ఒక ఇల్లు నిలబెట్టాలి, దీపం వెలిగించాలి అని అంటారు, కానీ ఆర్పాలని అయితే అంటారు కదండి. అలా దానికి దీపానికి ఉన్న ప్రాధాన్యత అదే అండి. నేనైతే అలానే అనుకుంటా. ఇక్కడైతే ఇక పూజ అయితే స్టార్ట్ చేస్తున్నా. ఈరోజైతే తులసి లేవు నా కాడిగా, తులసి మాల అయితే కట్టలేదు. కొన్ని తులసి ఆకులు అయితే కోసుకొచ్చుకొని అర్చన కోసం పక్కనైతే పెట్టేసుకున్నా. అర్చన చేయటానికి అక్షింతలు కలుపుకున్నా. మనం ఎన్న స్తోత్రాలు చదివితే పూలే అవసరం లేదండి.
అక్షింతలతో కూడా చేయొచ్చు. అక్షింతలు కూడా అండి ఒక్కో రోజు ఎర్రని అక్షింతలు, ఒక్కో రోజు పసుపచ్చి అక్షింతలు, ఒక్కో రోజు జవ్వాది పౌడర్ అక్షింతలు అలా కలుపుకొని మనమైతే చేయొచ్చు. గంధంతో చేయొచ్చు. అలా రకరకాలుగా చేసామంటే స్వామివారి అలంకరణ ప్రియుడు కదా, అందుకనే ఇంత అలా చేస్తున్నా. నా చేతనైనంత నేను చేస్తున్నా, చేతకాపోతే ఎవరు ఏం చేసేది లేదండి. దీపం పెట్టి దండం పెట్టుకుంటూ కళ్ళు మూసుకుంటూ అష్టోత్తరాలు చదవండి, దైవం మన కళ్ళ ముందర ఉన్నట్టే ఉంటుంది. నేనైతే పూజ విషయంలో మాత్రం ఎక్కువ స్పెండ్ చేయాలనుకుంటా, ఎక్కువ అలంకారం చేయాలనుకుంటా అండి. నేను విమర్శించిన అట్లా ఇట్లా అని చేసినా కూడా అసలు నేను పట్టించుకోను. నాకు తెలిసినది నేనైతే పూజ ఎప్పుడు ఇలానే కంటిన్యూ చేస్తూ ఉంటా. ఇంకా అండి ఒక మాట అయితే మీరు చెప్పాలి, ఎవరైనా సంతోషం వస్తే ఎక్కువ పూజలు చేస్తూ ఉంటారు. నేను సంతోషంలో ఉన్నా బాధలో ఉన్నా ఎప్పుడైనా సరే పీరియడ్స్ టైం 5 రోజులు తప్ప సంతోషమైన బాధ అయినా సరే ఆ దేవుణ్ణి ఇలా పూజించడం బాగా అలవాటు చేసుకున్నా. అది మా హస్బెండ్ చూసి నేర్చుకున్నా అని చెప్తా అండి నేను. ఆయన గారు కూడా అంతే, సంతోషమైన బాధ అయినా ఏదైనా సరే అసలుకి రోజు దండం పెట్టుకుంటారు, అగరవత్తులు వెలిగించి దేవుడికి తిప్పి దండం అయితే పెట్టేసుకుంటారండి. నేను కూడా అలానే ఇప్పుడు వచ్చా నేను కాబట్టి పూజ చేస్తున్నా. అదివరకైతే నేను వచ్చిన కొత్తలో అయితే సార్ పూజ చేసేవాళ్ళు. సార్ పూజ చేసే విధానం చూసే నేను నేర్చుకున్నా. ఇక్కడైతే ఇక తులసమ్మల స్వామివారికి సమర్పించలేదని ఇక ఇలా అయితే సమర్పించా. మీకు ఈ వీడియో దూరంగా ఉండటం వల్ల ఇలా కానొస్తుంది కానీ ఎంత బాగుందండి పిండి ప్రమిదలు అయితే. ఇది మూడో వారం కాబట్టి 3 చేసుకున్నాం. పోయిన వారం అండి అనుకోకుండా మర్చిపోయి మూడు పిండి ప్రమిదలు చేశాక అయినా సరే ఎందుకులేని అలా ఉంచేసా. ఈరోజు మాత్రం 3 ఉంచేసా. ఫస్ట్ రోజు ఒకటి ఎందుకనని అలా పెట్టకూడదని రెండు పెట్టా. రెండో శనివారం 3 పెట్టా. ఇది మూడో శనివారం అండి. అలా గజిబిజి అయినవి అంతే. కానీ ఏ చేసినా సరే మనం ఒకలా తప్పులు చేస్తే క్షమించవేమో కానీ దేవుడు మాత్రం కంపల్సరీగా క్షమిస్తాడని నాకు నమ్మకం. అన్నీ ఇక్కడ దగ్గర పెట్టుకొని అన్నీ చేస్తూ ఉన్నా. వంటల గురించి అయితే నేనేమి చెప్పనండి, ఎందుకంటే వీడియో కూడా ఎక్కువ ఫోకస్ చేసామంటే ఈ పూజ చేసుకోలేము. నేను 2:30కి లేసా, 4:30 కల్లా పూజ కంప్లీట్ అయిపోయిందండి. నాకైతే హ్యాపీగా ఉంది, ఎందుకంటే మనం చేసే పూజ బ్రహ్మముహూర్తం అంటే ఎంతో బలమైందంటండి. ఎవరైనా సరే చేయదలుచుకున్న అప్పుడు ఈ సప్త శనివారాల వ్రతంలో కంపల్సరీగా ఇలా చేసి చూడండి, మీకు అవనేవి తెలుస్తాయి. అదొకటి నుంచి నేను దేని గురించి దేవుడి గురించి అయితే వాళ్ళు ఎట్ట చేశారు అట్ట చేశారు అయితే విమర్శించను. మనకి చేతనైనంత మనం చేసుకుంటాం, వాళ్ళకి చేతనైనంత వాళ్ళు చేసుకుంటాం. ఇంకా మెయిన్గా వచ్చిన కామెంట్ ఏంటంటే నాకు భోజనం ఎవరికైనా పెడుతున్నారా కానీ, మేమండి భోజనం ఇంట్లో పెట్టడానికి పెడతాం, కానీ నా ఆలోచన మా సార్ ఆలోచన ఎలా ఉంటుందంటే, ఈ పూట మనం ఒకవేళ బయటికి వెళ్ళినా మనకి ఎవరైనా కానొచ్చినా సరే భోజనం చేయలేదు, ఛార్జీలకి లేవు అంటే ఎవరెలాంటి వాళ్ళు ఇప్పుడు ప్రపంచంలో తెలియదు. మేమైతే ఇక్కడ ఇదివరకు అనాథాశ్రమం ఉంటే ఆ ఆశ్రమంలో పెళ్లి రోజులు కానీ, పుట్టినరోజులు కానీ, లేకుంటే చనిపోయిన రోజులు కానీ అలాంటివి ఉన్నప్పుడు కంపల్సరీగా మేమైతే భోజనం మా ఇంట్లో వండుకొని తీసుకెళ్ళి అక్కడ భోజనం పెట్టేవాళ్ళం అండి పిల్లగాళ్ళకి. ఇప్పుడైతే తీసేశారు. ఏదైనా సరే ఇది ఏదో అంటాం చూడండి, ఈ చేత్తో చేసిన దానం ఆ చేతికి తెలియకూడదని అలా చేస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు మనం చుట్టాలకు కానీ ఇంట్లో వాళ్ళకి కానీ భోజనం పెట్టామంటే, ఈ చుట్టాలకు కానీ ఇంట్లో వాళ్ళకి కానీ ఇంటి పక్కన ఇంట్లో వాళ్ళకి కానీ పెట్టామంటే అండి, ఇంట్లో వాళ్ళైనా సరే ఈ కూర అట్లుంది, ఈ బువ్వ ఎట్టుంది, ఇది నేను తినను, అది నేను తినను అంటారు. వాళ్ళు ఎవరైనా ఆకలితో ఉన్న వాళ్ళకి మనం అవసరమైతే ఈ వండినవన్నీ ఒక అరిటాకులో పార్సలాల కట్టుకొని పోయి, నేనైతేనండి మా ఇంట్లో ఫంక్షన్స్ అయినా సరే, ఏదైనా నలుగురు వచ్చినప్పుడు ఫుడ్ మిగిలినా సరే అండి, అరిటాకులో మొత్తం కూరలైతే ప్యాకాల చేసేసేసి పెట్టేసేసి, అంటే ప్యాక్ అంటే ప్లాస్టిక్ వాటిలో కదా, అరిటాకుల్లో చేసేసి అరిటాకుల్లో అన్నం పెట్టేసేసి కవర్లో పెట్టుకొని మాకు బస్ స్టాండ్ దగ్గరండి నేను అలా ఇచ్చేస్తూ ఉంటా. నేను ఎవరింట్లో నేను అన్నం మిగిలినా సరే చెప్తూ ఉంటా. ఇక్కడ మన ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి ఇచ్చే కన్నా వాళ్ళ కాత కూతు ఉంది, పాపం లేని వాళ్ళు చాలామంది ఉంటారు. ఇక్కడ మాకు అయితే అండి ఒక అతను ఉంటారు, మా వైరా బాగు చేసేది మాత్రం అతనే. ఎవరైనా సరే అండి చూస్తే మాత్రం తనకి భోజనం కానీ టిఫిన్ కానీ పార్సల్ తీసుకెళ్ళి ఇచ్చేస్తారండి తినమ్మనని. వాడు డబ్బులైతే తీసుకోడండి, పిచ్చోడు అనుకుంటాం కానండి వాడు అసలుకి, వాడు అని కూడా అనకూడదు నేను, అతనైతే అసలుకి మా వైరాని ఎంత క్లీనింగ్ చేస్తున్నా, ఎక్క చెత్త కానొచ్చినా సరే అంతా శుభ్రంగా కాలబెడుతూ ఉంటాడు. వేస్టేజ్ ఏడైనా కానొచ్చినా సరే అదంతా తీసుకెళ్ళి కాలబెడుతూ ఉంటారు. నాకు ఎప్పుడైనా వీడియో తీసి నా ఛానల్లో పెట్టుకోవాలా మనం అనుకుంటాం కానండి, వేరే సెలబ్రిటీలు మరి లేకుంటే వేరే వేరే పెద్ద పెద్ద వాళ్ళని పెట్టుకోవాలనుకుంటారు. కానీ నాకైతే అతను ఒకసారి మన షార్ట్ వీడియోలో మన వీడియోలలో పెట్టాలి, మా వైరాన్ని బాగు చేసేది ఇతనే అనని చెప్పాలి అనని అయితే నాకు చాలా ఉండే. కానీ ఎప్పుడో అప్పుడు మాత్రం కంపల్సరీగా షేర్ చేస్తా అండి. నాకైతే అతను చూసినప్పుడల్లా అదే గుర్తొస్తూ ఉంటుంది. అయితే ఓ రోజు ఈ మధ్యన మేము ఇంట్లో భోజనం ఇట్లా మిగిలిపోతే తీసుకెళ్ళి ఇచ్చామండి. మా పాప తీసుకెళ్ళి ఇస్తే తీసుకోలేదు, నేను ఇస్తే మాత్రం తీసుకుండు. అది మన పవర్ అంటే మా పాప అయితే నవ్వుతుంది. అట్లా ఉంటుందండి. ఏదైనా సరే మనం తెలిసిన సాయం మనం చేస్తే అండి మనకు చేసేవాళ్ళు మనకు చేస్తారని 100% నమ్ముతా. ఇంకోటి మాట, ఇంట్లో వాళ్ళకి మనం పెట్టే వాళ్ళకి, మన అమ్మ వాళ్ళకి కానీ మన చుట్టాలకు కానీ పెట్టే కన్నా కతుకుతూ ఉంది వాళ్ళకి డబ్బు అన్నీ ఉన్నాయి. చాలామంది రండి ఈ మధ్యలో నేనైతే ఇప్పుడంటే ఉంది కానీ అప్పట్లో ఇప్పుడులైనా అప్పుడైనా హాస్పిటల్కి సడన్గా వస్తూ ఉంటాం, భోజనం ఉండదు, ఏమీ లేదు. అలాంటి వాళ్ళకి ఇబ్బంది పడుతూ ఉంటారండి. హోటల్లో భోజనం చేయాలంటే డబ్బులు అయిపోతాయేమో, లేకుంటే అనని ఆలోచిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని అక్కడైతే మాకు దగ్గరలో హాస్పిటల్ కూడా ఉన్నాయండి. అలాంటి వాళ్ళకైనా సరే ఆ పూట తినేటట్టయితే మాత్రం ఇచ్చేసేయండి. మనం ఎవరినో పిలుచుకొచ్చి పెట్టి వాళ్ళు అది ఇది అనే కన్నా ఇలా అయితే నేను చేస్తా అండి. ఎవరన్నా చేయని చేయపోని నా మైండ్ సెట్ మాత్రం ఇలా ఉంటుంది అని అయితే మన వాళ్ళు అడిగిన మాటకి నేనైతే కమెంట్కి ఇదైతే నా రిప్లై. అదొకటి నిచ్చి మీదంతా ప్రాసెస్ మాకు ఎందుకు అనుకున్నప్పుడు బ్రాహ్మణ్స్కి ఇవ్వండి. బ్రాహ్మణ్స్ కంటే నూనె అంటే నువ్వుల నూనె అలాంటిది ఉప్పు కాకుండా A to Z అయితే ఇవ్వచ్చు. ఇక ఒకరోజు తినే భోజనం వరకు ఇవ్వచ్చు. నేనైతే 2 సార్లు ఇచ్చా అండి. ఇవాళ మూడోసారి, ఇవాళ మాత్రం వేరే వాళ్ళకైతే ఇచ్చేసా. నేను ఇచ్చేటప్పుడు కూడా ఫోటోలో వీడియోలు ఫేమస్ కావడానికైతే వీడియో అయితే అస్సలు తీసుకోనండి. మేము దాన ధర్మాలు చేసినా కూడా తీసుకోను. నాకు అదొక ఏంటంటే మా ఇంటికి వచ్చిన వాళ్ళు మేము చందా ప్రతి నెల ఇచ్చేటప్పుడు వీడియో తీసుకోవచ్చు నేను, కానీ మనం ఈ చేతికి గుంట ఇచ్చింది ఈ చేతికి తెలియకూడదనే కాన్సెప్ట్తో ఆలోచిస్తూ ఉంటా. అంటే చెప్పుకోవచ్చు, చెప్పడం వల్ల ఇంకా నలుగురు తెలిసిద్ది, ఎవరైనా ఉన్నవాళ్ళు కూడా సాయం చేస్తారు. కానీ ఏంటంటే మనం సోషల్ మీడియాలో ఉన్నప్పుడు ఇలాంటివన్నీ చెప్పకూడదని అయితే అనుకుంటా నేనైతే. ఇక్కడైతే ఆ స్తోత్రాలు అన్నీ చదువుకొని ప్రశాంతంగా చాలాసేపు టైం స్పెండ్ చేశాండి. ఈరోజు ఏదీ లేకుండా నా మనసులో మాట ఈ వెంకన్న స్వామి ముందలైతే నా మదిలో మాట మీకైతే చెప్పా. అందరూ ఇలా ఉండాలని అయితే లేదు. ఎవరికో భోజనం పెట్టే కాపాలి, మన ఇంట్లో అమ్మకి నాన్నకి చెల్లెలకి పెడితే ఏముంటుందండి, ఉండదు. పర్మనెంట్గా చూసుకోండి అది మంచిగా. వాళ్ళు మా కొడుకు పెట్టట్లేదు అది ఇది అని అనే కన్నా పర్మనెంట్గా ఉంచుకొని రోజు అన్నం పెట్టండి, అది దేవుడు మెచ్చుతాడు. ఏదో మొక్కుబడగా ఈరోజు పెట్టాలి ఒక మనిషికి అలానే తీసుకెళ్ళి పెట్టడం కాదు. ఇలా చేయండి. మీకు ఏమనిపిస్తుందో కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఉన్నవాళ్ళు ఉన్నవాళ్ళకే పెట్టి, లేని వాళ్ళు కూడా ఉన్నవాళ్ళకే అని పెట్టే శాస్త్రం ఉంది కదండి. అలా కాకుండా ఇలా ఒకసారి లేని వాళ్ళకి పెట్టి చూడండి, మీకే రిజల్ట్స్ తెలుస్తాయి. ఇంకా ఈరోజు అయితే పంచహారతి, ఏకహారతి, కర్పూర హారతి అన్ని హారతులు ఇచ్చేసేసి సింపుల్గా అయితే మన గార్డెనింగ్లో ఉన్న పూలతో, ఆకులతో, కొమ్మలతో ఇలా అయితే అలంకరించుకున్న చూడ ముచ్చటగా ఉన్నారు అమ్మవారు అయ్యవారు. ఈరోజైతే కామాక్షి అమ్మ దీపం, మన గార్డెనింగ్లో వచ్చిన అరటికాయలు, ఇక పాలతాలికలు. ఈ పాలతాలికలు వీడియో షేర్ చేయడానికి అండి, అది అన్ని ప్రాసెస్లే అని వీడియో లెంత్ అయిపోద్ది, అది కాక ఇవన్నీ పెట్టుకుంటే టైం అయిపోద్ది, పూజ కాడ నాకు టైం స్పెండ్ చేయడానికి కుదరదని ఇలా అయితే పాలతాలికలు చకచక అయితే చేసేసుకున్నా. అసలుకి ఆ పూలదండలలో వెంకన్న స్వామి, ఆ లక్ష్మీదేవి, తులసమ్మలో అసలుకి ఎంత బాగా అనిపించారో అసలు చూడ ముచ్చటగా ఉన్నారు కదండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకేమనిపించిందో కామెంట్ బాక్స్లో కమెంట్.